నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్లోని బ్లూ కాలర్ కార్మికులకు శుభవార్త. ఈద్ ఆల్ ఫితార్ కోసం దుబాయ్లో బ్లూ కాలర్ కార్మికుల కోసం బహుమతులను ప్రకటించారు. General Directorate of Residency and Foreign Affairs ఫెస్టివల్లో భాగంగా విమాన టికెట్లు, మూడు కొత్త సెడాన్ కార్లు, నూట యాభై స్మార్ట్ ఫోన్లు, మూడు వందల బంగారు నాణేలు మరియు డిస్కౌంట్ కార్డులను అందించనున్నారు. దుబాయ్లోని ప్రవాస కార్మికుల కోసం ఈ వేడుకలు ఏప్రిల్ ఏడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు జరగనున్నాయి. సాయంత్రం నాలుగు గంటలకు ఈ యొక్క తేదీల్లో ఈ యొక్క వేడుకలు ప్రారంభమవుతాయని చెప్పి, మేము కలిసి ఈదు జరుపుకుంటాం అనే నినాదంతో జబల్ అలీ మరియు ఆల్ కూజ్ మరియు ముహైస్నా ప్రదేశాలలో ఈ యొక్క ఉత్సవాలు జరుగుతాయి. Dubai క్రౌన్ ప్రిన్స్ మరియు Dubai Executive Council Chairman Sheikh Ahmed bin Mohammed bin Rashid Al Maktoum గారి ఆధ్వర్యంలో ఈ యొక్క వేడుకలు నిర్వహిస్తారు. ఈ యొక్క వేడుకలలో ఈద్ ఆల్ ఫితార్, ఈద్ ఆల్ ఆదా, అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం మరియు నూతన సంవత్సరానికి అనుగుణంగా వేడుకలు ఉంటాయని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి దుబాయ్లో బ్లూ కాలర్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ యొక్క బహుమతులు ఏప్రిల్ ఏడవ తేదీ నుంచి ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకు సాయంత్రం నాలుగు గంటలకు మనం చూసుకుంటే ఇప్పుడు చెప్పిన ప్రదేశాలలో ఒక వేడుక నిర్వహించి ఆ యొక్క బహుమతులను అందజేయనున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.